అన్ని దానాల్లో కల్లా అన్నదానం ఎంతో గొప్పది గత పదిహేడు సంవత్సరాల నుంచి వేలాది మంది భవానీ భక్తులకు అన్నదానం వసతులు కల్పిస్తున్న ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్ గత పదిహేడు సంవత్సరాలుగా కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం కోసం కాలినడకన సుదూర ప్రాంతాల నుండి వచ్చి విజయవాడ వెళ్లి భక్తులకు సుమారు నాలుగు లక్షల మందికి పైగా అన్నదానం చేసిన వ్యక్తి పారిశ్రామికవేత్త విశ్వ హిందూ పరిషత్ జాతీయ ట్రస్టీ పుట్టగుంట వెంకట సతీష్ కుమార్ బాబులపాడు మండలం బొమ్మలూరులోని తన పంతొమ్మిది వందల నలభై ఏడు లెదర్ ఇండస్ట్రీ ఆవరణలో గత వారం రోజులుగా భవానీ భక్తులకు ఉదయం టిఫిన్ మధ్యాహ్నం రకరకాల వంటలతో విందు భోజనం రాత్రికి మళ్లీ టిఫిన్ అందించడమే కాకుండా దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఒక ప్రక్క వైద్య సేవలు స్వయంగా దగ్గరుండి అందిస్తున్నారు భక్తులు విశ్రాంతి తీసుకునేందుకు వసతి సౌకర్యం కల్పించి ప్రత్యేకంగా కూలర్లు ఏర్పాటు చేశారు తన ఫ్యాక్టరీ ఆవరణలో దుర్గా మాత విగ్రహం ఏర్పాటు చేశారు ఉదయం సాయంత్రం ఆ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేస్తున్నారు భవానీ భక్తులు ముందుగా దుర్గా మాతను భక్తి ప్రపత్తులతో విందు ఆరగించి విశ్రాంతి తీసుకుని మళ్లీ పాదయాత్రకు ఉపక్రమిస్తారు బుధవారం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు పూజా కార్యక్రమాలు నిర్వహించారు పుట్టుగుంట వెంకట సతీష్ కుమార్ కుటుంబ సభ్యులతో పాటు ఫ్యాక్టరీలోని కొందరు ఉద్యోగులు ఈ మహత్తర సేవలో పాల్గొంటున్నారు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి సేవలు అందిస్తున్న పుట్టగుంటను వారి కుటుంబ సభ్యులను భవాని భక్తులు ఆశీర్వదిస్తున్నారు ఈ పుట్టగుంట సతీష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పద్నాలుగు పదిహేడు సంవత్సరాల నుంచి కనకదుర్గ భక్తులు భవానీ మాలేసుకున్న భక్తులందరూ చివర శ్రీకాకుళం పలాస దగ్గర నుంచి విజయవాడ అమ్మవారిని దర్శించుకోవడానికి రావడానికి వచ్చే భక్తులందరికీ ఈయన ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం చేయడం వాళ్ళకి సపారీలు చేయడం మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం స్నానాలకి ఫెసిలిటీ ఇవ్వడం ఫ్యాక్టరీలో అసలు చాలా ఇది ఇలా చేయడం అనేది చాలా అరుదు ఇది ఇది ఈయనకి ఇలా చేయడం వల్ల అమ్మవారి కృప వలన ఈయన ఇలా చేయగలుగుతున్నాడు ఇంకా ఈయన ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలి ఇంకా అందరికీ ఇలాంటి ఉపయోగాలు జరిపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చాలా కార్యక్రమాలు చేస్తారు అసలు దానికే పేరు అయినా చేయడం కోసం పేరు అయినా కానీ ఎస్పెషల్లీ ఈ రోజు జరుగుతుంది కాబట్టి దీని గురించి మాట్లాడాను నేను ఆయన ఇంకా ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చూస్తా ఉన్నారండి పుట్టుకొండ సతీష్ గారు మాకు ఇప్పుడే కాదు గత ఐదేళ్ళ నుంచి కూడా మేము ఇక్కడికి వస్తా ఉన్నాము అతను చేసే సేవలో కూడా పాలు పంచుకుంటా ఉన్నాము అతను అటువంటి మనిషిని నేను ఇంతవరకు పుట్టి పెరిగిన తర్వాత చూడలేదు ఎంతో దానక దానాలు చేసి ఎంతోమందికి చేదోడు వాడోడుగా అండగా నిలిచిన వ్యక్తి పుట్టకొండ సతీష్ గారు మనం ఇది చూస్తే ఈ రోజున భవానీలకి ఎంత విధంగా ఈ రోజుకి రోజుకి ఏడు వేల మందికి భోజనాలు పెట్టించి ఎంతోమంది ఆకలి తీరుస్తున్న దాత పుట్టకొండ సతీష్ గారు సో అతను మనకి మంచి స్నేహితుడే కాదు మాకు ఒక వెదర్ లాగా మేము ఫీల్ అయ్యి కూడా మేము కూడా పంచుకుంటున్నాం సో ఇటువంటి కార్యక్రమాలు ఈ హనుమాన్ జంక్షన్లో చూస్తే చాలా వరకు కూడా ఒకటేనే కాదండి యు నేమ్ ఇట్ దేర్ సో ఇటువంటి వ్యక్తిని కూడా మనందరం కూడా అండగా ఉండి ఇంకా కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రోత్సహించాలని చెప్పి అందరూ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకోండి మన పుట్టకుంట సతీష్ గారు మాకు గత పది సంవత్సరాల నుంచి బాగా సుపరిచితమండి ఎందుకంటే ఆయన గురించి ఫస్ట్ ఇక్కడ చెప్పే కన్నా కూడా లైనిజంలో ఆయన చేసినటువంటి సమాజ సేవ ఎంతోమంది లక్షల మందికి ఏది కావాలంటే అది గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన చేసిన సేవ ఎనలేనిదండి మరవలేనిది ఎంతోమంది కృషి చేసేసి వాళ్ళకి ఏది కావాలంటే అది ఆయన చేసినటువంటి మహా దాత అండి అలాంటి ఆయన గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ విధంగా రోడ్డు మీద నడుచుకొని ఇచ్చాపురం నుంచి వచ్చేటటువంటి భవానీ భక్తుల కోసం గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎడతెరపు లేకుండా ఒక యజ్ఞంలాగా ఆయన ఈ విధంగా చేసుకుంటూ ఇంత మందికి ఆకలి దాహాతిని తీరుస్తున్నారంటే ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా పుట్టకొండ సతీష్ గారికి ఇవ్వాలని చెప్పేసి వారికి వారి కుటుంబానికి కూడా ఎప్పుడు కూడా మంచి జరగాలని చెప్పేసి అని అంతా కోరుకుంటున్నాము మాకు ఇక్కడ ఈ పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ఎంత మహదానందం అంటే అండి మేము ప్రతి సంవత్సరం నుంచి పాల్పంచుకుంటున్నాము ఆయన చేసేటువంటి కార్యక్రమంలో వేల లక్షల మందికి ఆయన అన్నదానం చేస్తున్నారండి అంతకన్నా మహాభాగ్యం ఆయనకి ఇంకేం కావాలి ఇలాంటివి ఆయన ముందు ముందు ఎన్నో చెయ్యాలని చెప్పేసి అని ఆయన నిండు నూరేళ్లు ఆయన కలకాలం వర్ధులుతూ ఇలాంటి కార్యక్రమాలు చేసి చే చేసేటువంటి మనస్తత్వం అమ్మవారు ఇంకా పెంచాలి ఆయనకి హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రజలకు కూడా ఇంకా ఏం కావాలన్నా కూడా చేసేటువంటి విధానం ఆమెకి ఆ మనోధైర్యం అంత సిరి సంపద ఆ అమ్మవారు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ వాళ్ళ నవరాత్రి ఏడవ రోజున మన పుట్టకొండ సతీష్ గారి ఫ్యాక్టరీలో భవానీ భక్తులకి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం దాదాపు పదిహేడు సంవత్సరాలు బట్టి కంటిన్యూషన్గా ఇలా లక్షల మందికి ఇలా భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ఆయన యొక్క గొప్పతనం ఆయన యొక్క ఓర్పు ప్లస్ ఇదే ఇది కాకుండా లైన్ నిజంలో కరోనా టైంలో ఎన్నో వేల మందికి ఇంజెక్షన్స్ ఎన్నో వేల మందికి ఇచ్చాడు నాకు తెలిసి లక్ష ఖర్చు పెట్టి ఎన్నో వేల మందికి ఇచ్చి చాలామంది ప్రాణాలు కాపాడి ఎంతోమంది మంది కరోనా వచ్చిన పేషెంట్ని హాస్పిటల్లో జాయిన్ చేసి జాయిన్స్ తో మొత్తం ఇంటికి వచ్చేవారికి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఖర్చులకు ఇచ్చి పంపించిన దాఖలాలు చాలా ఉన్నాయి ఇదే విధంగా ఈ పుట్టుకుంట సతీష్ గారు ఆయన నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని కేంద్రం కోరుకుంటున్నా సేవలు మాటల్లో చెప్పలేనివి ఒక ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు కానీ ఇంత బాగా చేస్తుంది పదిహేడవ సంవత్సరం చేస్తున్నందుకు చాలా సంతోషం ఈ సేవలు ఎవరూ చేయలేనివి అంత బాగా చేస్తున్నారు భక్తులకి ఏ లోటు లేకుండా ఆఖరికి వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేశారు నమస్తే అండి మరి తమిళ గుడి పక్కన అల్లంపురం అండి మాది అలంపురం నుంచి రోజే పది రెండు గడుకొని బయలుదేరమండి భోజనాలు పెడుతున్నారని చెప్పారు కానీ భోజనాలు చాలా బాగా పెడుతున్నారు మన భోజనాలు బాగా పెడతామే కాకుండా హెల్తీ ఫుడ్ కూడా పెడుతున్నారు హాట్ రైస్ అని కిచనీ రైస్ అని స్వీటు మొత్తం ఎంతమంది అంతమందికి పెడుతున్నాయి ఈ జనం చూస్తుంటే నాకు ఇక్కడ చూస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్టినా కానీ కనిపిస్తున్నారు అక్కడ మరి ముద్దు నుంచి స్టార్ట్ చేసిన తిరిగి అండి వచ్చినందుకు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుని మరి భోజనాలు పెడుతున్నారు భోజనం పెట్టించిన పొట్టోన్సా తీసుకున్నారంటండి కానీ చాలా చాలా మంచి వ్యక్తులు ఇంకా మేము అప్పుడు ఆల్రెడీ ఇలా పెట్టక ముందు కూడా మేము ఆల్రెడీ మిత్రం అనుకున్నాం మేము అనుకున్నామండి ఎవరు మహాన్ బాబు మంచి భోజనం పెట్టేస్తే డబ్బు ఉంటే కాదు పది మందికి సేవలు చూ మానవ సేవ మాధవ సేవ అని ఆ నిమాదంలో ఆయన ఇలా చేయనందుకు చాలా సంతోషం ఆయన ఇంకా అదృగం తల్లి ఇలాంటి ఇంకా ఎన్నెన్నో చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం అండి సతీష్ గారు చాలా బాగా పెడుతున్నారండి భవానీలు మొత్తం ఎంత మంది మందికి పెడుతున్నారు ఈ చుట్టుపక్కల ఏలూరు నుంచి ఇక్కడ చూసాము ఎంత బాగా పెట్టిన ఎవరు లేరండి చాలా బాగా పెడుతున్నారు చాలా గొప్పగా పెడుతున్నారండి ఆయనకి దేవుడు ఇంకా ఆయుర ఆరోగ్యం ప్రసాదించి ఇలాగా కొంత ఇలా భవానీలు ఇంకా ఎక్కువ పెట్టించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం దుర్గ భవాని ఆయన పుట్టాలి దేశం మీద ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆయన ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాం ఎంత ఆస్తి ఉన్నా ఎంత ఏది ఉన్నా ఇలా చేసే మహానుభావుని ఎక్కడ చూడలేదు ఈయన ఇంకా ఎల్లకాల సుఖంగా ఉండి సంస్థ సంతోషం సతీష్ కుమార్ గారండి వారికి మరి మీ భవని మాట్లాడుతున్నామండి అయితే మరి మేము ఎంత ఇచ్చినా రుణం తీర్చలేమండి డబ్బు పెట్టినా మాకు ఆశ తీరదా కడప నిండా భోజనం పెట్టి సంతృప్తి పంపుతున్నందుకు మా భావని గారికి చాలా సంతోషపడుతున్నాం అండి ఇలాంటి ఎన్నో రకాలుగా చేసి అందరిని ఆదుకుని ఆదరించాలని ఆయనకి మేము తెలుపుకుంటున్నామండి అయితే మేము భవానీలుగా ఉన్నా ఆయనకి దండం పెట్టకూడదు కానీ మీ కృతజ్ఞత తెలుపుకుంటూ సంతోషంగా ఉండాలని వారి కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండాలని మీకు కోరుకుంటున్నామండి సెలవు తీసు

すげえわ。